Rarandoi Ammamma Intiki. ఈరోజు సండే స్పెషల్ కాల్చిన కోడి. అది కరెంట్లో అట్ట కాల్చింది కాదు, స్టవ్ మీద కాల్చింది కాదు, కట్టెల పొయ్యి మీద కాల్చింది కోడి. దీన్ని పచ్చి మామిడికాయ వేసి చేస్తాను, అద్దరిపోయిద్ది, సూపర్ ఉంటుంది పచ్చి మామిడికాయ చికెను. ఇప్పుడు ఫస్ట్ దీనికి ఏం చేయాలో చూద్దాం. ఇది కాల్చుకొచ్చిన తర్వాత 5 సార్లు కడిగాను నేను. కడిగి బాగా నీట్గా శుభ్రంగా చేసుకొని ఇప్పుడు దీనిలో సరిపడా ఉప్పు, కారం, కొంచెం ఈ కారము, కొంచెం సాంబారు కారం వేద్దాం, అది మసాలా కారం, ఇది సరిపోద్ది. ఇప్పుడు దీనిలోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. మనం ఊరికి ఇది మ్యారినేట్ చేయటం కోసమని కొంచెం వేసాము, తర్వాత కొంచెం ఎక్కువ వేసుకుంటాము. కొంచెం ఆయిల్. ఇప్పుడు దీన్ని చేతితోటి చక్కగా కలుపుకోవాలన్నమాట. బాగా కలపాలి, మొత్తం కలిసిందాకా. చూడండి, చక్కగా ఇలా కలిపేసి మూత పెట్టి ఒక గంట ఫ్రిడ్జ్లో పెడదాము. లేకపోతే బయట అయినా పెట్టుకోవచ్చు, పర్వాలేదు. ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు. ఒక గంట ఆగిన తర్వాత కూర తయారు చేద్దాం. ఇప్పుడు దీని మీద మూత పెట్టి పక్కన పెట్టి, ఇది బాగా టేస్టీగా రావాలంటే కొన్ని జీడిపప్పులు, ఒక స్పూను గసాలు, కొంచెం కొబ్బరి. ఇది లేదు అంటే డ్రైగానే ఫ్రై చేసి పేస్ట్ లాగా చేద్దాం. ఒక్క టమోటా వేసి దీంట్లో పేస్ట్ చేసుకొచ్చి మీకు చూపిస్తా. ఇది ఇలాగా కొంచెం లైట్గా మన సిమ్లో పెట్టి సెగ లైట్గా వేయించుదాం కొంచెం. ఇప్పుడు ఇలా వేగాక ఈ గసాలు వేసేసి స్టవ్ కట్టేద్దాము. ఆ వేడికి ఈ బాగా వేగుతాయి. ఇంకా అప్పుడు మిక్సీ వేసుకొద్దాం. ఒక్క టమాటా వేసి ఇందుట్లో పేస్ట్ లాగా వేసుకొద్దాం. ఇప్పుడు మనం చికెన్ కోసం పొయ్యి మీద గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసాను. దాన్ని హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీరకాయలు, పచ్చిమిరపకాయలు వీటిని వేయాలి. వీటికంటే ముందు బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, లవంగాలు, ఒక యాలుక్కాయ వేసాను.
ఇది వేగింది కదా, ఇప్పుడు వీటిని వేసేద్దాం. వేసి వాటిని కొంచెం వేగనీయాలి. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం నిన్న చికెన్లో వేసి కలిపాం కదా, ఇది కూడా కలిపి పచ్చి వాసన పోయిన దాకా వేయించుదాం. నేను కేజీ చేస్తాను అందుకని స్పూన్ నిండా వేసాను. చూడండి చక్కగా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న చికెన్ని దీనిలోకి వేసేద్దాం. వేసేసి బాగా కలుపుదాం. చూడండి చక్కగా అలా కలిపేసాం కదా. మూత పెట్టేద్దాం. మూత పెట్టి కొంచెం ఉడకనిద్దాం. ఇప్పుడు ఈ వాటర్ వచ్చినాయి కదా, ఇవన్నీ ఇంకిపోయిన దాకా ఇట్లా కదిలించుకుంటా వీటిని ఆయిల్ పైకి తేలిన దాకా వేయించాలి. చూడండి ఇట్టా ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనము జీడిపప్పు, కొంచెం కొబ్బరి గసాలు పేస్ట్ చేసుకొచ్చాము. ఆ పేస్ట్ కూడా దీనిలోకి వేసేసి చక్కగా బాగా మొత్తం కలిసిన దాకా కలిపి దీన్ని కూడా వేగనిచ్చి మళ్ళీ ఆయిల్ పైకి తేలిన దాకా వేయించుకుంటా అప్పుడప్పుడు ఆయిల్ పైకి తేలిన దాకా కలుపుదాం. ఇది కూడా కలిసిపోయి చక్కగా మళ్ళీ ఆయిల్ వచ్చిన దాకా తిప్పి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ తిప్పి అట్ట ప్రతి నిమిషానికి ఒకసారి కదిలించుకుంటుంటే అడుగు పెట్టేయకుండా చక్కగా వేగిద్ది. తర్వాత ఏం చేయాలో చూద్దాం. ఎంత బాగా కలిపేసి మూత పెడదాం. అది చూడండి చక్కగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇది బాగా వేగిపోయింది మనం వేసినది కూడా. ఇక ఇప్పుడు దీనిలో మనం ఆ జారు కడిగింది అది కొంచెం, ఇది మరీ గ్రేవీగా ఉంటే అంత టేస్ట్గా ఉండదు మామిడికాయది. ఇది కొంచెం ఉడకనిద్దాం. మూత పెట్టేసేద్దాము. మూత పెట్టి ఉడకనిద్దాం. చూడండి ఎంత చక్కగా ఎలా ఉడికిందో. ఇంక ఇప్పుడు దీనిలో మనము ఇదిగో మామిడికాయ తురుముకొని తీసుకొచ్చాను, అది వేద్దాం. దీన్ని పట్టేసుకోవాలి. ఈ కాయ బాగా పుల్లగా ఉంది, ఇది సరిపోద్ది. వేసి కొంచెం గరం మసాలా వేద్దాం. ఒక అర స్పూను గరం మసాలా కూడా వేసేద్దాం. వేసి చక్కగా కలుపుదాం మొత్తం కలిసిన దాకా. చికెన్ చూడండి ఎంత మెత్తగా ఉడికింది. అంటే చూడండి ఎలా వచ్చేస్తుందో. ఇంక ఇప్పుడు దీన్ని ఒక్క నిమిషం మూత పెట్టి కొత్తిమీర జల్లి దింపేద్దాం.
చూడండి, మామూలుగా కాదు, అద్దిరిపోయే మామిడికాయ చికెను రెడీ. ఈ చికెన్ ఒక టేస్ట్గా ఉంటుంది, మామూలుగా ఉండదు. చూడండి ఎంత సూపర్గా ఉందో. మీకు కావాలంటే ఇంకా కొంచెం గ్రేవీ అయినా ఉంచుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది చపాతీలోకి, అన్నంలోకి, అసలు ఒకదానిలోకి అంటే కాదు, దేనిలోకైనా సరే అద్దరిపోయిద్ది. ఒకసారి మీరు కూడా చేసుకొని తినండి, ఎలా కుదిరిందో చెప్పండి.